అమ్మ అప్పుడే కలరింగ్ కూడా స్టార్ట్ చేసిర్రు, హైలైట్ అసలు. Friends welcome back Pkvlogs Telugu twenty. Friends Shilpakala ఆర్ట్స్ని అయితే దాదాపు ఒక పద్నాలుగు ఫీట్లు అయితే ఉంటాయి అనుకుంటా గణపతులు. ఆ పెద్ద గణపతులు అయితే కలరింగ్ అయితే స్టార్ట్ అయినాయి. ఇది ఎక్కడ అంటే అడ్రస్ అయితే వచ్చేసి మనకి లాస్ట్ అన్నమాట, శిల్పకళ ఆర్ట్స్ లాస్ట్ షెడ్డు. ఇలానైతే మంచి మంచి గణపతుల కలరింగ్ అయితే అవుతుంది. అట్లనే చాలా మంది అన్న విఘ్నేశ్వర కళా ఆర్ట్స్ విఘ్నేశ్వర కళా ఆర్ట్స్ అని చెప్పేసి అయితే కామెంట్ పెడుతుర్రు. ఇంకా షెడ్ ఓపెన్ చేయలేదు, అంటే ఇంకా వర్క్ ఏం స్టార్ట్ కాలేదు. మీరు అడిగినప్పుడు అలా నేను అక్కడికి వెళ్తున్నా, కానీ ఇంకా షెడ్ అయితే ఓపెన్ చేయలేదు. వేరే వేరే కళా ఆర్ట్స్ కూడా అయిపోయింది. ఇక Balaji kala arts కూడా తొందరలోనే అది కూడా అప్డేట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం ప్రస్తుతం వచ్చే శిల్పకళ ఆర్ట్స్లో అయితే ఉన్నాం. ఆ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకూరి, ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టేసుకోరి, ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోరి, పక్కన ఉన్న గంట బెల్ని కొడితే డైరెక్ట్ మన వీడియోలు మీ ఫోన్లోకి అయితే వచ్చేస్తాయి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో. ఫ్రెండ్స్ చూసిర్రు కదా అది షెడ్డు. ఇప్పుడు మనం షెడ్ లోపలికి అయితే పోదాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం షెడ్ లోపలికి పోతే అయితే ఇక్కడ మనకు ఎంట్రన్స్లో అయితే ఒక గణపతి అయితే కలరింగ్ అయితే వేసిర్రు. ఇక్కడ మీరు గణపతి అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, హైలైట్ ఉంది గణపతి అయితే. ఒకసారి మీకు ఇక్కడ దూరం నుంచి కూడా చూపెడతా ఫ్రెండ్స్. ఇక్కడ గణపతి మీరు చూసిర్రు కదా, పీట మీద కూర్చున్న గణపతి. మనకు బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ అయితే హైలైట్ ఇచ్చిర్రు. ఇగో చూసిర్రు కదా, సింహాలతోటి అయితే హైలైట్ ఇచ్చిర్రు ఆర్చ్ అయితే, చూడొచ్చు మీరు. అట్లనే ఇక్కడ పైననైతే ఇంకా మనకు వచ్చేసి శేష్నాగ్, పైన శేష్నాగ్ కూడా ఇచ్చిర్రు. పైన కొద్దిగా మీకు డిస్టర్బెన్స్ వస్తుంది, ఎందుకంటే ఇక్కడ వర్క్ జరుగుతుంది. అండ్ ఇట్లా ఇక్కడ కూడా చూసిర్రు కదా మీరు, మనకు సేమ్ మొత్తం యాస్టీసు గణపతి హైలైట్ అంటే హైలైట్ ఉంది అసలు. మనకు ఇదైతే వచ్చే శిల్పకళ ఆర్ట్స్లా ఈ గణపతి ఎట్లుందో ఒక్కసారి మన కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే వేయరు. చాలా మంది కూడా అడిగిరు కదా అన్న శిల్పకళ ఆర్ట్స్ అని చెప్పేసి అయితే శిల్పకళ ఆర్ట్స్ కూడా మనం వచ్చేసినాం. ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు ప్రతి ఒక్క అప్డేట్ అయితే ఇచ్చుడే, మనకు ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే చాలు వచ్చేసుడే. ఇలానైతే ఎలాంటి డౌట్ అయితే లేదన్నమాట. ఇక్కడ కూడా సేమ్ ఉన్నాయి గణపతులు, సేమ్ కలరింగ్ అయినాయి ఇక్కడ కూడా సేమ్ గణపతులు, కానీ కొద్దిగా ఇక్కడ ఐస్ వర్క్ అయినట్టుంది. ఒకసారి మీరు చూడొచ్చు, గణపతికి అయితే ఐస్ వర్క్ కూడా అయింది శిల్పకళల. అంటే ఇంకా ఫుల్ కాలేదు, చిన్నగా టచ్ ఇచ్చేసిర్రు. చూసిర్రు కదా, హైలైట్ ఉన్నాయి గణపతులు అయితే శిల్పకళల. పెద్ద గణపతులు ఇవైతే వచ్చేసి మనకి హైలైట్ అంటే హైలైట్ అసలు. ఒకసారి అటు పక్క సైడ్ కూడా పోదాం, పక్క సైడ్లోనైతే కలరింగ్ అవుతుంది, చూద్దాం మరి అది కూడా ఏం మోడలా ఏంటిదని అని చెప్పేసి అయితే అది కూడా చూద్దాం.
ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూడొచ్చు, దాదాపు ఒక పెద్ద గణపతి ఒక ఫోర్టీన్ ఫీట్స్ ఎబో ఉంటాయని అయితే అనుకుంటున్నా. ఈ గణపతి అయితే మనకు వచ్చేసి గణపతి హైలైట్ ఉంది. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ కూడా మీరు చూడొచ్చు. పైన మనకు నెమలిలు అటు ఇటు వచ్చేసి అయితే పైన కిరీటంలో అమ్మవారు. గణపతి హైలైట్ అంటే హైలైట్ ఉంది అసలు. ఇంకా కలరింగ్ జరుగుతుంది గణపతి అయితే. ఒకసారి అటు లోపలికి కూడా పోదాం. ఇక్కడ చూసిరుగా మొత్తం కలర్లు, కలర్ డబ్బాలు హైలైట్. ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూడొచ్చు గణపతి అయితే మొత్తం వైట్ కోటింగ్ అయితే ఇచ్చేసారు గణపతికి. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఇక మనకు సేమ్ వైట్ పీసులు. బాయ్ నమస్తే కానాకాయ్. ఓకే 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 ఏ మూర్తి కిత్నా ఫీట్? ఓకే పదమూడు ఫీట్లు గణపతి. చూసిరుగా ఫ్రెండ్స్ శిల్పకళ ఆర్ట్స్లో అయితే. ఫ్రెండ్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోరి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు గంట బెల్ అయితే కొట్టేసుకోర్రి. ఎందుకంటే హైలైట్ హైలైట్ గణపతులు అయితే ఉన్నాయి ఇక్కడ. కిరాక్ అసలు నాకైతే మస్తు నచ్చినాయి. అంటే ఒక రెండు మూడు గణపతులు ఇంకా కలరింగ్ అయినాయి, ఇంకా మంచి మంచి గణపతులు కూడా ఉంటాయి. ఫ్రెండ్స్ అటు లోపలికి కూడా ఇప్పుడు మనం పోదాం. ఆ లోపలికి కాదు సారీ, ఇక్కడనైతే ఒక గణపతి అయితే ఉంది. మీకు ఇక్కడ ఒక గణపతి అయితే నేను చూపెడతా ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గణపతి అయితే చూడొచ్చు. మనకు మహారాజ్ స్టైలు, బొంబాయి స్టైల్ గణపతి అయితే వచ్చేసి చూసిరు కదా, హైలైట్ ఉంది ఈ గణపతి కూడా. బొంబాయి స్టైలు ఈ గణపతి అయితే వచ్చేసి మనకి చూడొచ్చు. కిరాక్ అసలు. ఇట్లే ఒక్కసారి లోపలికి కూడా పోదాం ఫ్రెండ్స్. ఇక్కడ లోపలికి అయితే వచ్చేసి చూస్తే అమ్మో ఈ గణపతి అయితే ఇంకా మామూలుగా లేదు కదా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది గణపతి అయితే. ఇక్కడ మీరు చూడొచ్చు కిందనైతే మనకి ఏనుగులు చూసిరు కదా. అట్లానే పగిడి గణపతి మనకు చెవులలోనైతే ఇటు శివుడు, ఇటైతే మనకు వచ్చేసి కృష్ణుడు అనుకుంటున్నా. పైన అయితే అక్కడ మనకు మూషికరాజు. అండ్ మీరు ఆర్చి కూడా చూడవచ్చు, బ్యూటిఫుల్ ఉంది ఆర్చ్ అయితే వచ్చేసి మనకు. గణేశుడు అయితే చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది అందంగా. చూసిరు కదా, ఇక్కడ నుంచి అక్కడ దాకా సేమ్ మనకు సేమ్ పీసులు యాజ్ టీజు ఏ నుంచి ఆడి దాకా. అట్లనే ఇటు లోపలికి అయితే వచ్చేసి చూస్తే అమ్మవార్లు ఉన్నాయి. అమ్మవార్ల అప్డేట్ నేను ఇస్తా సూన్లో అవి కూడా. అండ్ ఫ్రెండ్స్ ఆ శిల్పకళను అయితే ఇదన్నమాట. ఇంకేమన్నా ఉన్నాయా చూద్దాం, అటు సైడ్ అయితే పోదాం ఒకసారి. మరి ఏమన్నా ఉన్నాయా శిల్పకళ ఆర్ట్స్లో అప్డేట్స్ చూసి మరి వీడియో ఎండ్ చేద్దాం. ఫ్రెండ్స్ ఇవే అప్డేట్ అయితే. ఆవిడ నా బ్యాక్ డ్రాప్లో ఆడ చూసారు కదా అమ్మవార్లు మొత్తం. అండ్ ఒకసారి పోదాం అటు సైడ్ పోదాం. ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇదే మన శిల్పకళ అప్డేట్ అయితే వచ్చేసి.
సో ఫ్రెండ్స్ చూసిరు కదా మొత్తానికైతే ఇదన్నమాట మన శిల్పకళ ఆర్ట్స్ల అప్డేటు, కలరింగ్ అయిన గణపతులు ఇవైతే. ఫ్రెండ్స్, మీ గనక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అట్లనే మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, Pkvlogs telugu20. అలానైతే డైలీ ఒక అప్డేట్ అయితే వస్తుంది. Thank you. ఉంటున్నాం మళ్ళా. గణపతి బప్ప మోరియా.